జూన్ తొమ్మిదిన ఉదయం పదిన్నర నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నిర్వహించనున్న గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షలకు జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ చందనదీప్తి ఆదేశాల మేరకు nodal officer additional S P Ramulu Naik ఆధ్వర్యంలో చీఫ్ సూపరింటెండెంట్లకు మరియు బయోమెట్రిక్ ఇన్విజిలేటర్స్లకు శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
జూన్ తొమ్మిదవ తేదీన ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు నిర్వహించనున్న గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షకు జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ చందనదీప్తి ఆదేశాల మేరకు nodal officer additional S P Ramulu Naik ఆధ్వర్యంలో చీఫ్ సూపరింటెండెంట్లకు మరియు బయోమెట్రిక్ ఇన్విజిలేటర్లకు శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షల నిర్వహణకు నల్గొండ జిల్లాలో మొత్తం నలభై ఏడు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, జిల్లా నుండి పదహారు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షను రాయనున్నట్లు తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్తో పాటు పటిష్ట భద్రతా ఏర్పాట్లు తీసుకుంటున్నట్లు తెలిపారు. పరీక్షా కేంద్రంలోకి అభ్యర్థులు ఎలాంటి మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు, క్యాలిక్యులేటర్లు, టాబ్లెట్స్, పెన్ డ్రైవ్లు, బ్లూటూత్ డివైజ్లు, ఎలక్ట్రానిక్ వాచ్లు, మ్యాథమెటికల్ టేబుల్స్, లాగ్ బుక్లు, లాగ్ బుక్ లాగ్ టేబుళ్లు, వాలెట్లు, హ్యాండ్ బ్యాగ్లు, రైటింగ్ ప్యాడ్, అలాగే బంగారు ఆభరణాలు, ఇతర గాడ్జెట్లు, ఎలక్ట్రానిక్ గాడ్జెట్లు, రికార్డింగ్ వస్తువులు అనుమతించకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అన్నారు. పరీక్ష పూర్తయ్యేంత వరకు అభ్యర్థులు పరీక్షా కేంద్రం వదిలి వెళ్లకూడదని, పరీక్షా కేంద్రం వదిలి వెళ్లే ముందు తప్పనిసరిగా ఓఎంఆర్ ఆన్సర్ షీట్ను అప్పగించి వెళ్లాలని తెలిపారు. పరీక్షలు రాసే అభ్యర్థులు పరీక్షా కేంద్రంలో ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి అభ్యర్థుల బయోమెట్రిక్ విధానం ప్రారంభమవుతుందని, అందువల్ల తప్పనిసరిగా బయోమెట్రిక్ తీసుకోవాలని, బయోమెట్రిక్ వేయని ఓఎంఆర్ ఆన్సర్ షీట్ను అప్పగించిన అభ్యర్థుల ఓఎంఆర్ల ఆన్సర్ మూల్యాంకనం చేయడం జరగదని అన్నారు. అలాగే పరీక్ష రాసే అభ్యర్థులు మెహందీ ధరించవద్దని, అలాగే తాత్కాలిక టాటూస్, అభ్యంతరకరమైన మెటీరియల్ను ధరించడం వంటివి చేయకూడదని అన్నారు. ఈ కార్యక్రమంలో nodal officer additional S P Ramulu Naik, S P D S P Ramesh, regional coordinator Upender, chief సూపరింటెండెంట్లు, biometric ఇన్విజిలేటర్లు మరియు IT core సిబ్బంది పాల్గొన్నారు.